కాలనీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే భోవన్ తాతారావు ఇలా మనుషులు పెట్టమని రెండు వేల ఐదు వందలు జనం పెట్టమని నేను మనుషుల్ని పదిహేను వందల అరవై మంది జనం పెట్టాను ఎవరికి రూపాయి ఒక నా ఇంటి మీదకి వచ్చి పడుతున్నారు మనిషికి రెండు వందల సభన పెట్టాను మనుషుల్ని వాళ్ళందరూ వచ్చి ఆమె ఇంటి మీద పడుతున్నారు ఇప్పుడు నాలుగు రోజులు అవుతుంది ఇరవై ఇరవై తారీఖున పెట్టాను ఇప్పుడు వచ్చి ఎవరో రూపాయి ఎత్తారు ఫోన్ చేస్తున్నది రెస్పాన్స్ లేదు ఎమ్మెల్యే అన్నట్టు కాంగ్రెస్ పార్టీ సరిమల్ రెడ్డి గారు ఇవా క్యాబినెషన్ అక్కడికి మీటింగ్కి పెట్టాను సూర్యుమల్ థియేటర్ దగ్గర ర్యాలీ ర్యాలీకి వచ్చినప్పుడు వైఎస్ కాంగ్రెస్ పార్టీకి మొత్తం ఉదయం ఏడు వచ్చేది జనం పన్నెండు గంటల దాకా అక్కడే ఉన్నది ఎవరికే రూపాయి కూడా ఇవ్వలేదు మొత్తం జనం అందరూ వచ్చి నా ఇంటి మీద పడుతుంది ఆయన డబ్బులు ఇస్తానన్నారు ఆయన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే డబ్బులు ఇస్తానది మంచిగా ఉన్నందులో చెప్పిన ఒక రూపాయి కూడా నా చేతికి వెళ్ళలేదు మా నా పేరు పావుని అండి మా ఆయన అర్జును కాకిపేట ఇంద్రాకాలనీ అనకాపల్లి జిల్లా మాది భోవన్ తాతా తాతారావు గారు ఇక్కడ ఎమ్మెల్యే కింద సీట్ ఇచ్చారంటండి మేము ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీలో మేము నాయకులుగా తిరిగామండి మరి ఆ విధంగా భువన్ తాతారావు గారు ఫోన్ నెంబర్ తీసుకుని మా ఆయన గారిది వచ్చి బిజ్జీలోకి వచ్చి ఇలా జనాన్ని నెట్టండి మూడు వేలు రెండు వేలు జనం అయినా పర్లేదు అన్నారండి అన్నారని చెప్పి మా ఆయన గారు మొత్తం కార్నీలన్నీ తరిఖీ చేసి పదిహేను వందల మంది జనాన్ని ఎట్టారండి పదిహేను వందల మంది జనాన్ని నెట్టిన తర్వాత ఆ జనం ఏడింటికి వచ్చి ఒంటి గంట వరకు ఎండలో మరిగారండి సరిమలా మా స్పీచ్ ఇచ్చి దిగి వెళ్ళేదాకా ఇగో ఇగో కోపల్ని ఇస్తామని కాసేపు అన్నారు లెక్క ఎట్టుకుంటామని కాసేపు అన్నారు మనిషికి రెండు వందలు ఇస్తాము తీసుకురమ్మంటే మరి ఆశ కోలతో కూలి చేసుకున్న ప్రతి ప్రజలు వచ్చారండి మరి కడుపుతో ఉండవాళ్ళు వచ్చారు వృద్ధులు వచ్చారు పురటాలు వచ్చారు ప్రతి ఒక్కరు వచ్చారు వాళ్ళందరూ ఇప్పుడు వచ్చి మా ఇంటి మీద పడుతున్నారు మేము ఏం చేయమండి మరి మా ఇద్దరు మూడు పిల్లలు చచ్చిపోవడం తప్ప మాకు దారి లేదండి మరి మరి ఆయన డబ్బులు ఇస్తామని చెప్పి ఫోన్ చేస్తే రెస్పాండ్ లేదు కూరగాయలు బారం అన్నట్టు ముప్పై వేలు ఇస్తాను నలభై వేలు ఇస్తాను ఎనభై వేలు ఇస్తాను అంటున్నారు మేము ఎక్కడికైనా ఎట్టుకుంటాము శరీంనామ గారు మీటింగ్ అని అభిమానంతో జనాన్ని తీసుకొచ్చాం మరి ఆవిడ ఎలా చేయడం ఆయన ఎలా చేయడం ధర్మం కాదండి మరి ప్రజలందరూ వచ్చి మా ఇంటి మీద పడుతున్నారు మరి మేము ఏం చేయమంటారో చెప్పండి ఆయనేమో ఫోన్ ఎత్తారో మేము మీటింగ్లో ఉన్నాం ఏం చేసుకుంటా చేసుకుంటే కి ఇచ్చినా పర్లేదు కంప్లైంట్ ఇచ్చుకున్నా పర్లేదు ఏం చేసుకున్నా పర్లేదు అంటున్నారండి మరి ప్రజలేమో మీరే తీసుకెళ్లారు కదా మీరే డబ్బులు ఇవ్వడం అని మమ్మల్ని అంటున్నారు మరి ఏం చేయమంటారో మీరు మరి ఏం న్యాయం చేస్తారో మరి కాంగ్రెస్ పార్టీ తరపు మరి రాజశేఖర రెడ్డి గారు ఉన్నా కానీ ఇచ్చి దాని పార్టీ మీద ఎంతో మందికి అభిమానం ఉందండి మరి ఆ అభిమానాన్ని పోగొట్టుకుంటారో మరి వచ్చిన ప్రజలందరికీ డబ్బులు ఇస్తారో మరి ఏం చేస్తారో మీరే చేయాలని న్యాయం అని కోరుతున్నామండి శరీం గారు అలాగే రాహుల్ గాంధీ గారి దగ్గర కాక కూడా వెళ్తుందని మేము కోరుకుంటున్నాము మరి మేము బోన్ తాతారావు కానీ అభిమానంతో శరీం గారు మా ఇంటి ఆడపిల్లలాగా ఓట్లేసి గెలిపించుకుందాం అని అనుకున్నాం మేము ఇప్పుడే ఇలా చేస్తే రానున్న రోజునకి మాకు ఏం చేస్తారండి ఆయన చెప్పండి మరి మా ప్రజలకు ఏం న్యాయం చేస్తారో మరి డబ్బులు ఇస్తారో మరి మా ప్రజలందరినీ ఏం చేయమంటారో మీరు మీరు న్యాయం చేస్తారని కోరుచున్నానండి ये तो अपन पायाना नाड जय भईक आईना रे के जापान परले रामानुम अभ्यास कोरोना कांग्रेस पार्टी को अभ्यास को कांग्रेस पार्टी अभ्यास बोलता था